శ్రీ శ్రీనివాసం శివదేవ సేవ్యం శ్రీ వెంకటేశం శిరసా నమామి.
మొగుడ్స్ పెళ్ళాంస్ భలే భలే మొగుడ్స్ పెళ్ళాంస్.
ఛీ, దీనమ్మ బతుకు. పెళ్లికి ముందు నేను కింగు.
ఇప్పుడు బొంగు. మూసుకొని చూసుకొని తరగండి, లేదంటే కోసుకుంటుంది.
ఏంటి
వేలు. కంటిన్యూ కంటిన్యూ.
ఓసై తప్పే, మొగుడితో ఇలా అరవ చాకరీ చేయించకూడదే.
ఎంతో డబ్బిచ్చి కొనుక్కున్నాను మిమ్మల్ని, ఈ మాత్రానికే ఏమీ కరగదు. తరగండి.
సీతా సావిత్రి పుట్టిన ఈ దేశంలో నీలాంటిది పుట్టిందేమిటే? ఆ సావిత్రిని చూడవే, యముడితో పోరాడి మొగుని ప్రాణాలతో తెచ్చుకుంది. దీన్ని బట్టి నీకు తెలిసిన నీతేంటే?
పెళ్ళాం నుంచి మొగుణ్ణి ఆ యముడు కూడా కాపాడలేడు అని.
నీకు ఇలా అర్థమైందా?
నాకే కాదు, నాలాంటి ఏ ఆడదానికైనా ఇదే రూల్. మా మాటే శాసనం. మూసుకొని పనిచేసుకోండి.
ఇది ఇలాంటిది కాబట్టే నేను ఎలాంటి ట్రాక్లో ఉన్నానో నాకు మాత్రమే తెలుసు. ఇది SIM 1, మరి అది ఆ చింతకాయల చిట్టి SIM 2. ఇప్పుడు ఏం చేస్తుందో నా చిట్టి డార్లింగ్. ఒకసారి ఫోన్ చేద్దాం. SIM 1, SIM 2, SIM 2.
ఇదేంటి పండుగోడు నాకు ఫోన్ చేస్తున్నాడు? లిఫ్ట్ చేసి చూద్దాం.
హాయ్ చిట్టి. హలో పొట్టి, ఏం చేస్తున్నావు?
తిన్న దొరక్క కొట్టుకుంటున్నాను గాని నువ్వేం చేస్తున్నావు?
అదేంటి? ఓహో, కోపమా? చూసి 2 రోజులైందని తాపమా?
ఏంటీడు ఇప్పుడేగా కలిశాడు, 2 రోజులయ్యిందంటాడేంటి? అవును తాపమే. ఎక్కడున్నావు?
ఎక్కడుంటానమ్మా? నా పిచ్చి పెళ్ళాం దగ్గర.
పిచ్చి పెళ్ళామా? మరి నేను?
నువ్వు శాండ్విచ్ పెళ్ళాం 2 కదా. నీతో ఉంటే ఆ సుఖమే వేరప్పా.
శాండ్విచ్కి ఇద్దరు కావాలి కదా.
ఎత్తు చెడిపోయిన ఆర్టీసీ బస్సు లాంటి దాంతో ఉంటే అంతకు మించి నరకమే ఉంటుంది.
అలా అంటావేంటి? నీ పెళ్ళాం అందం ముందు నేనెంత?
దాంది అందం కాదు, మందం, దిబ్బరొట్టి మందం.
నువ్వు దూది పరుపు చందం.
అది మంచు కదా?
కాదు కంచు.
మరి కాపురం?
అది కాపురం కాదు, బరంపురం. అందుకే కదా నీతో నా యవ్వారం.
దానికి గోల్డ్ ఇచ్చావు, మరి నాకేమిచ్చావు?
నీకు సెంటిచ్చా, సెంటర్లో సెంటు సైట్ ఇచ్చా, నా హార్ట్లో చోటిచ్చా. ఇంతకన్నా ఏం కావాలి చిట్టి?
ఇంకా ఏమిచ్చావు?
అబ్బా, ఏమీ గుర్తులేనట్లు నాతో చెప్పిస్తున్నావు ఏంటమ్మా? ఇంకా బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్ వరకు ఇంచ్ టు ఇంచ్ కిస్సులు ఇచ్చేవాడిని కదా.
అంతేనా? ఇంకేం చేయలేదా?
ఏం చేయనిచ్చావు? ఉత్తి టిఫిన్లే కదా, ఫుల్ మీల్స్ ఎప్పుడు తిన్నిచ్చావు?
ఇప్పుడు మీ ముందుకొస్తే ఏం చేస్తారు?
చెడుగుడు ఆడేస్తా.
ఏది ఆడి చూపించు చెడుగుడు.
ఏంటి ఈ వాయిస్ ఇంత దగ్గరగా వస్తుంది? అది రా సంగతి. ఆ సిచ్యువేషన్లో ఆ అమ్మాయి ఆ హీరోతో అలాగే మాట్లాడుతుందిరా.
కదా, కరెక్టే అయ్యింది, బాగా అర్థమైంది.
అదేంటి సిమ్మునికి ఫోన్ చేశానా?
అవునరా లబ్బే, నీ మొహానికి సెకండ్ సెటప్పా?
సెకండ్ సెటప్ కళ్ళు పోతాయి.
నీ ఆస్కార్ అవార్డులు నా దగ్గరొద్దురోయ్. SIM 1 SIM 2నా? దాని పేరు చిట్టినా?
చింతకాయల చుట్టి.
నీ ఎవ్వరే నా చేతుల్లో చచ్చావురా.
దీన్ని బట్టి నాకు అర్థమైన నీతి ఏంటంటే, ఇంకెప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు పొర్రపాటున కూడా సిమ్ 2కి ఫోన్ చేయకూడదు అని.